భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య సెమీఫైనల్లో మొదటి మ్యాచ్ అయితే జరగబోతుంది కదా. అయితే ఇక రేపే ఆ మ్యాచ్ అన్నమాట. ఈ మ్యాచ్ పైన ఆస్ట్రేలియా చాలా అంటే చాలా ఆశలు పెట్టుకుంది. ఎలాగైనా భారత్ని ఢీకొట్టాలని చూస్తుంది. మరోవైపు భారత్ కూడా ఇక 2 ఏళ్ల క్రితం నాటి పగను తీర్చుకుని ఫైనల్లోకి సగౌరవంగా అడుగుపెట్టాలని ఆలోచిస్తుంది. ఇక దీనిపైన కొంతమంది ఆస్ట్రేలియా ఆటగాళ్ళు ఏమన్నారో తెలుసుకుందాం. మొదటగా డేవిడ్ వార్నర్ స్పందిస్తూ ఏమన్నాడంటే, భారత జట్టు గత కొద్ది కాలంగా చాలా అద్భుతంగా రాణిస్తుంది. వాళ్ళ జట్టులో కొత్త కొత్త ఆటగాళ్ళు, సీనియర్ ఆటగాళ్ల సమ్మేళనం వాళ్లకు విన్నింగ్ కాంబినేషన్ని తీసుకొచ్చి పెట్టింది. భారత జట్టును అస్సలు తక్కువ అంచనా వేయకూడదు. పైగా వాళ్ళు దుబాయ్ పిచెస్ మీద చాలా బాగా ఆడి మంచి నైపుణ్యాన్ని సంపాదించుకున్నారని, చక్కగా వాళ్ళ ఆటను తిప్పికొట్టాలంటే మంచి ప్రాక్టీస్ చేయాలని చెప్పాడు. ఇక ప్యాట్ కమిన్స్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, తను కూడా భారత జట్టుకి దుబాయ్ పిచెస్ ఏదో హోమ్ గ్రౌండ్ లాగా వ్యాఖ్యానించాడు. అయితే పాట్ కమిన్స్ అన్న మాటలకి రోహిత్ శర్మ చాలా సున్నితంగా తిరస్కరించాడు. ఈ పాట్ కమిన్స్కి ఏం చెప్పాడంటే, ఇంకా దుబాయ్ పిచ్చెస్ ఏమి మా హోమ్ గ్రౌండ్ కాదు, మేము కూడా కష్టపడి పిచ్చెస్ని అలవాటు చేసుకుని అర్థం చేసుకుని వాతావరణానికి అలాగే ప్రత్యర్థి జట్టుకు తగ్గట్టుగానే మేము చేస్తున్నామంటూ వ్యాఖ్యానించాడు. కానీ పాట్ కమిన్స్ ఏమన్నాడంటే, సీనియర్ ఆటగాళ్ళు చాలామంది మా జట్టులో ప్రస్తుతానికి లేరని, వాళ్ళందరికీ లేకపోయినా కూడా యువ ఆటగాళ్ళు పట్టు సాధిస్తున్నాడని చెప్పాడు. ఇక ఆ తర్వాత స్టీవ్ స్మిత్ వ్యాఖ్యానిస్తూ, మాకు అసలు ప్రాక్టీస్ సెషన్సే లేవని, ఉన్న 2-3 మ్యాచ్లు కూడా దానిలో కొన్ని కొన్ని మ్యాచ్లు వర్షార్పణం అయిపోయాయని, అయితే భారత జట్టు చాలా డేంజరస్ ఆటగా అయిపోయిందని, మా జట్టులో కూడా కొన్ని బ్రహ్మాస్త్రాలు ఉన్నాయని, ఖచ్చితంగా మేము వాటిని ఉపయోగిస్తామని పేర్కొన్నాడు. ఇక స్టీవ్ స్మిత్ ఏమన్నాడంటే, భారత జట్టును గెలిస్తే ఓడించడమే మాకున్న అతిపెద్ద ఏకైక లక్ష్యమని పేర్కొన్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.